అన్నా, ప్రసాద్ అన్నా.
పాట పాడతా
నేను అందిస్తాను, తర్వాత ఆంటీ చేస్తారు.
నాది ఎవరు మీరు తీసుకున్నారు?
ఈజీగా రావచ్చు.
ఎవరిదో ఇచ్చారు మీది.
ఇక్కడ నిలబడతాను నేను, ఇక్కడ
నశింపజేయు దూత నన్ను దాటిపోయెను.
ఎవరు వచ్చినా పర్లేదు, రామా.
విలువైన గొర్రె పిల్ల రక్తము ద్వారా, విలువైన గొర్రె పిల్ల రక్తము ద్వారా కలిగి ఉన్న రక్షణలో దాగి ఉంటిని, కలిగి ఉన్న రక్షణలో దాగి ఉంటిని.
సిస్టర్ గారు, మీరు కొంచెం అటు.
బోలో ప్రభు యేసు మసీహ్ కే. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన చేయండి.
ఏం పేరు? ప్రేమ గల మా ప్రియమైన పరలోకపు తండ్రి, యేసు ప్రభు నామములో వందనాలు, స్తోత్రాలు. నీటి బాప్తిసంలో సాక్ష్యం ఇవ్వటానికి మీ కుమార్తె శైలజ మీరు సిద్ధపరిచినందుకు వందనాలు. మరి ఈ కార్యక్రమం దీవెనకరంగా చేయమని, మీ దాసుని కూడా మీ ఆత్మాభిషేకం దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.
ప్రేమ కలిగిన తండ్రి, శైలజాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. అద్వితీయ సత్య దేవుడవైన నిన్ను ఎరుగుటయే నిత్య జీవం అని రాయబడింది. మిమ్మల్ని ఎరిగే గొప్ప భాగ్యం ఇచ్చినందుకు స్తోత్రాలు. ఈ దినం బాప్తిసంలో సాక్ష్యం ఇవ్వడానికి మీరు తను సిద్ధపరిచినందుకు స్తుతులు. తానిచ్చిన సాక్ష్యం బట్టి మీ ఆజ్ఞ మేరకు తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో బాప్తీసం ఇచ్చుచున్నాను.
ఆనందమే పరమానందమే, ఆనందమే పరమానందమే.
అక్క.
బోలో ప్రభు యేసు మసీహ్ కే.
జై.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏముండదు, నేను నుంచి నేను చెప్తాను, సరేనా? ప్రేమ కలిగిన తండ్రి, సహోదరి వెంకటేశ్వరుని బట్టి మీకు స్తోత్రాలు. రక్షణ పొందుటకు ఆది నుండి దేవుడు మిమ్మల్ని ఏర్పరచుకున్న మీ మాటను బట్టి మీకు స్తోత్రాలు. మీరు తను రక్షించినందుకు స్తోత్రాలు. ఈ దినం బాప్తీసులో సాక్ష్యం ఇవ్వడానికి మీరు తను సిద్ధపరిచినందుకు స్తోత్రాలు. తాను ఇచ్చిన సాక్ష్యం బట్టి మీ ఆజ్ఞ మేరకు తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములో బాప్తీసం ఇచ్చుచున్నాను తండ్రి.
ఆమేన్. మార్చబడు నాదు మర మధురముగా, మార్చబడు నాదు మర మధురముగా, పారు జలము బండ నుండి త్రాగు.